రైట్, ఇక సెలవుల్లో హాయిగా ఆనందంగా గడిపిన చిన్నారులు మళ్లీ బడిబాట పట్టారు. భుజాన బ్యాగులు వేసుకుని పరుగు పరుగున పాఠశాలలకు చేరుకున్నారు. అయితే విద్యార్థులను ఆకర్షించేందుకు ఉపాధ్యాయులు వినూత్న రీతిలో బడిబాట కార్యక్రమాన్ని చేపట్టారు. పాఠశాలలు పునఃప్రారంభం కావడంతో మహబూబాబాద్ జిల్లా బయ్యారం జెడ్పీహెచ్ఎస్ స్కూల్లో తోరణాలు కట్టి సర్వాంగ సుందరంగా ముస్తాబు చేశారు. స్కూల్ను అందంగా అలంకరించడంతో పండుగ వాతావరణంగా మారింది. సరికొత్త ఉత్సాహంతో తల్లిదండ్రులు పిల్లలను బడికి పంపేందుకు ముందుకు రావాలని వినూత్నంగా ఆలోచించారు. అందరికీ అవగాహన కల్పిస్తూ మేళ్ల తాళాలతో మండల కేంద్రంలో ర్యాలీ చేపట్టారు. బ్యాండ్తో విద్యార్థులను పాఠశాలలకు తీసుకెళ్లారు. అంతేకాక విద్యార్థులను పూలతో స్వాగతం పలికారు. నాణ్యమైన విద్యను అందిస్తూ 10వ తరగతిలో 100% రిజల్ట్ సాధిస్తున్నామని తల్లిదండ్రులు తమ పిల్లలను ప్రభుత్వ పాఠశాలలకు పంపేందుకు ముందుకు రావాలని ఉపాధ్యాయురాలు గాయత్రి కోరారు.
ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి బడిబాట కార్యక్రమంలో భాగంగా గత 6 రోజులుగా మేమందరం కూడా పాఠశాల సిబ్బంది, హెడ్ మాస్టర్ గారు ఇంటింటి సర్వే నిర్వహించి డ్రాప్అవుట్స్గా మరియు 5వ తరగతి నుంచి పూర్తయి 10వ తరగతి వరకు ఉన్నటువంటి విద్యార్థులని ఇంటింటికి వెళ్ళి వారికి మా పాఠశాల యొక్క గొప్పతనాన్ని వివరిస్తూ గత 2 సంవత్సరాలుగా 100% రిజల్ట్ వచ్చినటువంటి పాఠశాల మాది. మండలంలో నెంబర్ 1 టాప్గా కూడా ఉన్నటువంటి పాఠశాల గురించి మేము అందరం కూడా చెప్పి విద్యార్థుల్ని ఇవాళకి తీసుకురావడం జరిగింది. అందులో భాగంగా ఈ రోజు రీఓపెనింగ్ కార్యక్రమంలో గౌరవ ప్రభుత్వం వారి ఆదేశానుసారంగా మా పాఠశాలలో స్టాఫ్ అందరం కలిసి బ్యాండ్ సహాయంతో బడిబాట బ్యానర్ని పిల్లలందరినీ కూడా పక్కనే ఉన్నటువంటి సిపిఎస్ స్కూల్ నుంచి 5వ తరగతి పూర్తి చేసిన విద్యార్థులని గౌరవ సూచకంగా మేమందరం ర్యాలీగా వెళ్ళి ఆ పాఠశాల హెడ్ మాస్టర్ విద్యార్థులను కలుసుకొని వారందరినీ మా పాఠశాలలో పుష్పగుచ్చాలతోటి ఆహ్వానించి మామిడి తోరణాలతోటి పూలతోటి రంగవల్లులని అద్ది పిల్లలకి మంచి వాతావరణాన్ని కల్పించి ప్రకృతి పరంగా వారిని ఎంటర్టైన్ చేస్తూ పాఠశాలలో ఈరోజు గవర్నమెంట్ పాఠశాలలకి మంచి అభివృద్ధి సాధిస్తారని ఆశిస్తూ ఈ కార్యక్రమాన్ని మా హెడ్ మాస్టర్ గారు సిబ్బంది అందరి